ఏపీలో వైసీపీ అధినేత ys jagan పర్యటన అంటేనే పోలీసులు హడలెత్తిపోతున్నారు. జగన్ పర్యటనకు అనుమతులు ఇవ్వడం దగ్గర నుంచి ఆ టూర్ ప్రారంభమై ముగిసే వరకు బందోబస్తు ఏర్పాటు చేయడం, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకోవడం పోలీసులకు సమస్యగా మారింది. విపక్ష నేత కాకపోయినా మాజీ ముఖ్యమంత్రి కావడం, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న రాజకీయ నేత కావడంతో జగన్ విషయంలో ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ఇబ్బందులు తప్పడం లేదు. ఈ నేపథ్యంలో జగన్ తాజా ప్లాన్ చేసిన చిత్తూరు టూర్ అక్కడి పోలీసులు ముందే షాకిచ్చారు. జగన్ షెడ్యూల్ ప్రకారం ఈ నెల తొమ్మిదిన చిత్తూరు జిల్లా బంగారుపాలెం మార్కెట్ యార్డుకు వెళ్లి అక్కడ తోతపూరి మామిడి రైతులను పరామర్శించాల్సి ఉంది. తోతపూరి మామిడికి ధర తగ్గిన ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఇబ్బందులు పడుతున్న రైతుల్ని జగన్ కలుసుకుని భరోసా ఇచ్చేందుకు ఈ టూర్ ఏర్పాటు చేశారు. ఈ టూర్కు అనుమతులు ఇచ్చే విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. దీనికి కారణంగా జగన్ టూర్ కు వైసీపీ పోలీసులకు ఇస్తున్న షాకులే. జగన్ చిత్తూరు టూర్లో పదివేల మంది వచ్చే అవకాశం ఉందని, ఈ మేరకు అనుమతులు ఇచ్చి భద్రత కల్పించాలని వైసీపీ నేతలు పోలీసుల్ని కోరుతున్నారు. దీంతో పోలీసులు అంతా మంచిదని ఈ టూర్ కి అనుమతి ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. ఇంత భారీ సంఖ్యలో ఎన్నికల ప్రచారం తరహాలో జనాన్ని అనుమతిస్తే వారిని నియంత్రించడం కష్టంగా మారుతోంది. అందుకే జనాన్ని కొంత తగ్గించుకుని వస్తే ఇబ్బంది లేదని పోలీసులు వైసీపీ నేతలకు చెప్పినట్లు తెలుస్తోంది. అయితే వైసీపీ నేతలు మాత్రం వెనక్కి తగ్గేదే లేదు. దీంతో పాటు జగన్ హెలికాప్టర్ దిగేందుకు హెలిప్యాడ్ విషయంలోనూ వైసీపీ నేతలు ఇబ్బంది ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వడం లేదు పోలీసు వర్గాలు చెప్తున్నాయి. టూర్కి సమయం తక్కువగా ఉండటంతో పోలీసులు టెన్షన్ పెరుగుతోంది.